హైదరాబాద్ హైటెక్ సిటీలోని రాయదుర్గంలో భారతదేశంలో అతిపెద్ద కేఫ్ కేఫ్ నీలోఫర్ను IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ప్రారంభించారు. సందర్భంగా cafe Niloufer managing director Anumula Shashank మాట్లాడుతూ A B R F cafe and bakers private limited తన కేఫ్ నీలోఫర్ బ్రాండ్లో హైదరాబాద్లో ఇది తొమ్మిదవ అవుట్లెట్ అన్నారు. ఈ ఐకానిక్ కేఫ్ నలభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉందన్నారు. ఇక్కడ ఒకేసారి ఏడు వందల మంది అతిథులకు ఆతిథ్యం ఇచ్చే సామర్థ్యం కలదన్నారు. ఇక్కడ ముఖ్యంగా భారతీయులకు ప్రియమైన టీ, బన్ మాస్కా, బిస్కెట్లు మరియు వివిధ వంటకాలకు ఈ కేఫ్ ప్రసిద్ధి చెందిందన్నారు. కార్యక్రమంలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఏ గాంధీ, కేఫ్ వ్యవస్థాపకుడు చైర్మన్ అనుముల బాపురావు, షబీర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖంగా పేర్కొనబడ్డ నీలోఫర్ ఛాయ్కి సంబంధించి మరి పెద్దలు బాబురావు గారు, మరి మా యువమిత్రులు శశాంక్ గారు ప్రారంభోత్సవం చేస్తా ఉన్న అతిపెద్ద నీలోఫర్ కఫేని నాతో పాటు మా స్థానిక గౌరవ శాసన సభ్యులు గాంధీ గారితో పాటు మాజీ కేంద్ర మంత్రివర్యులు వేణుగోపాలాచారి గారు పెద్దలందరి సమక్షంలో ఈరోజు ప్రారంభోత్సవం చేయటం జరిగింది. మా ఉద్దేశం, మా లక్ష్యం రాబోయే కాలంలో హైదరాబాద్ కేవలం టెక్నాలజీకి సంబంధించిన క్యాపిటల్తో పాటు క్విజీన్ క్యాపిటల్గా చేయాలని, ప్రపంచ దేశాల్లోనే ఒకడ ఇక్కడ మనకు చాయ్ అంటే హైదరాబాద్ అంటారు, చాయ్ అంటే నీలోఫర్ అంటారు.
ఆల్మోస్ట్ ఇది forty seven years old brand. So hitech సిటీలో లాంచ్ చేయాలని థర్టీన్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. కానీ హైటెక్ సిటీ కంటే ముందు ఆ, ఒక ఇరానీ కేఫ్ని ఎక్స్పీరియన్స్ డ్రివెన్గా తీసుకురావడానికి, ఆ ఎక్స్పీరియన్స్ రావడానికి మేము బంజారాహిల్స్ ఇంకా హిమాయత్ నగర్తో ఫస్ట్ ట్రై చేసాము. అక్కడ ఎక్స్పర్టీస్ తెచ్చుకున్నాక, బ్యాక్ ఎండ్ ప్రాసెసెస్, కిచెన్ అన్ని ఎక్స్పర్టీస్ చేసిన తర్వాత, సర్వీస్ స్టాండర్డ్స్ పెంచిన తర్వాత మేము హైటెక్ సిటీలో లాంచ్ చేద్దామని ఇది ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే మేము ఎక్స్పెక్ట్ చేసింది, అనుకుంది, కోరుకుంది. సో ఈరోజు ఇలా హైటెక్ సిటీలో India's biggest tea cafe with seven hundred seater ఓపెన్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. With all Niloufer fans, I thankfully I'm very grateful. Because of you we're here, because of Niloufer fans. ఎందుకంటే Niloufer has more fans than customers అంటాను నేను. అండ్ ఆ ఫ్యాన్స్ని మేము గాడ్ లాగా ట్రీట్ చేస్తాము. అందుకనే ఈ చిహ్నాన్ని.